నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం చిన్నాదిరాల గ్రామంలో ఉన్నాము. మరి సీతారాముల కళ్యాణం చేయడం జరిగింది. అదేవిధంగా శివాలయం కూడా నూతనంగా నిర్మాణం చేస్తున్నారు. ఇక గొప్పగా విశేషం విశేషం ఏంటంటే మనం చూస్తున్నాము చిన్నాదిరాల గ్రామంలో అతిపెద్ద ధ్వజస్తంభము. అసలు మామూలుగా నాకు తెలిసి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఏడ లేదని అనుకుంటున్నా. ఒకవేళ ఉంటే కామెంట్ పెట్టండి. చాలా పెద్ద గజస్తంభము, చాలా పొడవాటి ధ్వజస్తంభము. పొడవాటి ధ్వజస్తంభమే కాకుండా దానిపైన పూర్తిగా దేవతామూర్తుల విగ్రహ చిత్రాలు, అదేవిధంగా కింద చూసుకున్నట్టయితే విఘ్నేశ్వరుని విగ్రహం, పైన చూసుకుంటే నెమలి, పైన చూసుకుంటే మళ్ళీ మత్స్యావతారం, శంకు, శ్రీమన్నారాయణ చక్రము, స్వస్తికు, శ్రీ అంటే చాలా రకరకాలుగా చిత్రీకరించబడింది. చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా వస్తే ఒకసారి ధ్వజస్తంభం చూడడానికన్నా రావచ్చు ఈ ఊరికి. మళ్ళీ ముందు భాగంలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చిత్రీకరించడం జరిగింది. దాంతోపాటు పైన మళ్ళీ నెమలి పించాలు ఉన్నాయి. మళ్ళా శంకు చక్రము, ఏనుగు, పూర్ణకుంభము, పైన ఇంకా మనకు ఓంకారం. చాలా అసలు ధ్వజస్తంభం చుట్టూగా అసలు సందు లేకుండా చిత్రీకరణ జరిగింది. మరి ఇటు సైడ్ చూసినట్టయితే శివాలయము, ఆ శివలింగము, అదేవిధంగా శంకు, మరి డమరుకము, గజస్థులము, అలా చాలా అద్భుతంగా తీర్చిదిద్దబడ చూడదగ్గ విషయం ఇది. చాలా అద్భుతంగా ఉందండి. అతిపెద్ద చిన్నాదిరాల గ్రామంలో అతిపెద్ద ధ్వజస్తంభం. ఇక్కడ చూసినట్లయితే గరుడ వాహనము, గరుడ మళ్ళీ పైన ఒంటె, కమలము, చాలా చిత్ర విచిత్రాలుగా చెక్కబడి ఉంది. మనకి ఇక్కడ సమయం తక్కువ ఉంది, మరొకసారి వచ్చినప్పుడు చూపించే ప్రయత్నం చేద్దాం. చూడవచ్చు అతిపెద్ద ధ్వజస్తంభాన్ని మనము. చాలా పొడవాటి ధ్వజస్తంభము. పొడవాటి ధ్వజస్తంభమే కాకుండా చుట్టూరా అపురూప శిల్పాలను కూడా చెక్కడం జరిగింది. జై శ్రీరామ్. మనం చిన్నారాల గ్రామంలో ఉన్నాము, హనుమాన్ దేవస్థానం దగ్గర.